హాయ్ వ్యూవర్స్, ఈరోజైతే గుమ్మడి వడియాలు ములక్కాడ టమాటా పులుసు పెడదామని మీ అందరికీ చూపిద్దామని. గుమ్మడి వడియాలండి అమ్మ పెట్టింది. వీటిని పులుసు చేద్దామని ఈరోజు ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, ములక్కాడ వడియాలు వేయించేసి పక్కన పెట్టేసుకోండి. ఇవి వేగిన తర్వాత తీసి పెట్టుకుని అప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకోండి. వేగనివ్వండి. ఈలోగా చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకోండి. చిక్కగా తీసి పెట్టుకోండి. తర్వాత వాటర్ పోసుకుందరు కానీ ఇది ఇలా మెల్లిగా వేగుతుంది. తొందరగా అయిపోద్దండి. కూర ఏమైనా అప్పటికప్పుడు కావాలనుకుంటే వడియాలు అవి పెట్టుకునే ఉంచుకుంటారు కదా అందరూని. అప్పటికప్పుడు ఏం కూర కావాలన్నా అవుద్ది. కారం ఉప్పు వేసేసాను, వేగిపోయింది. ఇది వేగిన తర్వాత ఈ టమాటాలు, ములక్కాడ ఇవి కూడా వేసేసి కొంచెం మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత పులుసు వేసుకుందాం. మగ్గుతుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి thank you, చేయని వాళ్ళు చేయండి ప్లీజ్. మగ్గిపోయిందండి. ఈసారి పులుసు కూడా వేసేసుకుందాము. వడియాలు బాగుంటాయండి పులుసులోని తినడానికి. ఇవి చిక్కగా పిసికాను. ఇది వేసిన తర్వాత వాటర్ పోద్దాము. ఎందుకంటే ములక్కాడ ఉడకాలి కదా, కొంచెం టైం పడుద్ది కదా మరి. అందుకు కొంచెం వాటర్ పోసి, లేదంటే చిక్కగా అయిపోద్ది, మళ్ళీ వడియాలు కూడా పీల్చేస్తాయి. అందుకు పలచగానే చేసుకోవాలి. వేసేసాను. కొంచెం బెల్లం ముక్క వేసుకుంటే స్వీట్ ఉంటే బాగుంటుందండి, అందుకని వేసేసానండి. ఇంక మరగనిద్దామండి. ఇది మరిగిన తర్వాత మరిగిపోయిందండి. ములక్కాడ ఇలా విడిస్తే ఉడికినట్టు అనమాట, అందుకని ఇలా చూపిస్తున్నాను. ఉడికిపోయింది. దీన్ని బౌల్లో తీసేద్దాము. తీసేసి వేడి వేడి అన్నంలో కొంచెం నూనె వేసుకుని తినండి, చాలా బాగుంటుంది. నూనె వేసుకుని తింటే పులుసులో ఆ వడియాలు అవి నచ్చుతాయి, మీకు నచ్చుతాయి. ఓకే, thanks అండి. Bye bye. కలుపుతున్నాను. ఈ ముద్ద తిని చూడండి, మీరు కలుపుకుని తిని చూడండి. Okay, bye bye.